నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రెడ్డెపాలెం నుండి బుచ్చి వైపు వస్తున్న గుర్తు తెలియని బ్లూ మె బ్లూ మెటల్ లోడుతో వెళ్తున్న టిప్పర్ పొలాల నుండి రోడ్డు మీదకి నోరు లేని జీవాలు గేదెలు ఒక్కొక్కటి లక్ష రూపాయలు ఖరీదు చేసే మూడు గేదెలను అతి వేగంగా వస్తున్న టిప్పర్ గుద్దటంతో అక్కడికక్కడికే మృతి చెందినవి.
అంతా ఒక అరగంట లోపలే జరిగింది.
ఓ గేదె స్వల్ప గాయాలతో తప్పించుకుని పారిపోయి రోడ్డు పక్కనే పడి చావు బతుకుల మధ్య ఉన్నది. పొలాలలో ఉన్న రైతులు కేకలు వేస్తున్న వేగం ఏమాత్రం తగ్గకుండా వెళ్లిపోయిన లారీ తిరువీధిపాడు నుండి బుచ్చికి బ్లూ మెటల్ కంకరను తీసుకువెళ్తున్నట్టుగా సమాచారం.